నామినేటెడ్ పోస్టుల భర్తీ టీడీపీకి ఛాలెంజ్గా మారింది. భారీగా ఆశావాహులు ఉండడంతో ఈ పోస్టుల భర్తీ కత్తి మీద సాములా మారింది. ఓవైపు కూటమిలోని పార్టీలకు ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది, మరోవైపు పార్టీ కోసం కష్టపడ్డవారు, సీనియర్లు సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మంత్రి పదవులు రాకపోవడంతో చాలామంది సీనియర్లు నామినేటెడ్ పోస్టుల కోసం పట్టుబడుతున్నారు. అందులోనూ క్యాబినెట్ హోదా ఉన్న పదవుల కోసం భారీ డిమాండ్ ఉంది. T T D chairman, A P S R T C, A P M D C, A O I I C, P C B, Durgagudi chairman, APCOB అలాగే మార్క్ఫెడ్ పదవుల కోసం భారీగా ఆశావాహులున్నారు. చాలామంది ఎమ్మెల్యేలు టీటీడీ బోర్డు మెంబర్గా అవకాశం కోరుతున్నారు. రేపు జరిగే పోలిట్ బ్యూరో సమావేశంలో నామినేటెడ్ పదవులపై చర్చించనున్నారు. నామినేటెడ్ పోస్టుల భర్తీ టీడీపీకి ఛాలెంజ్గా మారింది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ పిఎంఆర్ని అడిగి తెలుసుకుందాం. పిఎంఆర్,
రఫీ, మీరు చెప్పినట్లుగానే టీడీపీకి ఛాలెంజింగ్గా మారింది నామినేటెడ్ పోస్టుల భర్తీ అనేది చాలా కత్తిమీద సాము లాంటి వ్యవహారంగానే కనిపిస్తోంది. ఎందుకంటే చాలామంది సీనియర్ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు దక్కలేదు. సో వాళ్ళు నామినేటెడ్ పదవుల్లో, అది కూడా కీలకమైన పదవులు, అది కూడా క్యాబినెట్ ర్యాంక్ ఉన్న నామినేటెడ్ పోస్టులను కోరుకుంటున్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఒకటి, ఈ రకమైన సమస్య, ఈ రకమైన ఛాలెంజింగ్ అనేది తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం మీద ఉంది, ముందు ముందు ఉన్న పరిస్థితి. దీంతో పాటుగా పార్టీ కోసం ఎవరైతే కష్టపడి పనిచేశారో పార్టీని మళ్ళీ గెలుపు తీరాలకు చేర్చేందుకు అద్భుతమైన విజయం అందించేలాగా కష్టపడిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, క్షేత్రస్థాయిలో నేతలు, ద్వితీయ శ్రేణి నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొంత కీలకమైన పదవులు కట్టబెట్టాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో ఈసారి గతంలో మాదిరిగా కాకుండా ఈసారి సీనియారిటీ, సిన్సియారిటీ, లాయల్టీని దృష్టిలో పెట్టుకుని, అలాగే ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో ఈ నామినేటెడ్ పదవుల భర్తీ జరుగుతుందన్న అంశానికి సంబంధించి ఇప్పటికే టీడీపీ అధినాయకత్వం గతం నుంచి హామీ ఇస్తూ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇదంతా ఛాలెంజింగ్గా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు సీనియర్ ఎమ్మెల్యేలు ఎవరైతే మంత్రి పదవులు దక్కలేదో ఆశావహులుగా భారీ ఎత్తున కనిపిస్తున్నారు. మరొక వైపు చూస్తా ఉంటే పార్టీ కోసం పనిచేసిన సీనియర్ సిన్సియర్గా, లాయల్టీగా పనిచేసిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో అన్ని రకాల అంశాలను బేరీజు వేసుకోవడం, సామాజిక సమీకరణాలను బేరీజు వేసుకుని ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీ చేపట్టే దిశగా టీడీపీ అధినాయకత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే క్షేత్రస్థాయి నుంచి సమాచారాన్ని తీసుకున్న పరిస్థితి, ప్రతి నియోజకవర్గం నుంచి వంద మందితో కూడిన ఒక జాబితాను తీసుకున్న పరిస్థితి క్షేత్రస్థాయి నుంచి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు స్థానికంగా ఎమ్మెల్యే కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ నుంచి సమాచార సమాచారం సేకరించడం, దీంతోపాటు మరొక రెండు మార్గాల ద్వారా పార్టీ కోసం నియోజకవర్గ స్థాయిలో పనిచేసిన వాళ్ళు ఎవరున్నారు అన్న అంశానికి సంబంధించి కూడా సమాచారాన్ని ఇప్పటికే టీడీపీ సేకరించింది. సో ఈ అంశానికి సంబంధించిన కసరత్తు జరుగుతుంది. రేపు జరగబోయే పొలిట్ బ్యూరో సమావేశంలో నామినేటెడ్ పదవుల భర్తీ మీద కొంత క్లారిటీ వచ్చే అవకాశం, కొంత చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. అట్ the same time కూటమిలో అంటే మిత్రపక్షాలుగా ఉన్న జనసేన, బీజేపీ పార్టీలకు కూడా సముచిత స్థానం కల్పించాల్సిన అవసరం ఉంది. సో ఈ క్రమంలో ఎక్కువగా ఏ ఏ పోస్టులకు సంబంధించి డిమాండ్ ఉందన్న అంశానికి సంబంధించి కూడా ఇప్పటికే రాజకీయ వర్గాల్లోనూ, టీడీపీ వర్గాల్లో, కూటమి వర్గాల్లో చర్చ జరుగుతుంది. టీటీడీ, ఏపీఎస్ఆర్టీసీ, ఏపీఎండీసీ, అలాగే ఏపీఐఐసి, ఏపీఎంఎస్ఐడిసి, పీసీబీ, ఆప్కాబ్, మార్క్ఫెడ్ ఇటువంటి క్యాబినెట్ పదవులు కీలకంగా ఉంటాయి. సో వీటికి కొంత ప్రభుత్వంలో కావచ్చు, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో కీలక భాగస్వామిగా ఈ ఈ ఏదైతే ఈ నామినేటెడ్ పదవులకు సంబంధించిన చైర్మన్లు కావచ్చు, బోర్డు కావచ్చు, కొంత కీలకమైన ప్రాధాన్యత సంతరించుకునే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో సో ఈ పదవులు దక్కించుకునే అవకాశం, ఈ పదవులు దక్కించుకునే దిశగా కొంతమంది ఇప్పటికే లాబింగ్ చేస్తున్నారు. పార్టీకి సంబంధించిన అధినేతలను, పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలను ప్రసన్నం చేసుకునే దిశగా కూడా కొంత కసర కొంత ఆశావహులు ఆశావహులు ప్రయత్నిస్తున్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. బహుశా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీని చేపట్టే అవకాశం ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఈ నామినేటెడ్ పదవుల భర్తీ ప్రస్తుతం కసరత్తు జరుగుతుంది. బహుశా ఒక వారం రోజుల తరువాత ఈ ఈ పోస్టుల భర్తీకి సంబంధించిన ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. రఫీ,
ఎస్, ఎన్డీఏ కూటమిలో ఈ నామినేటెడ్ పదవులు షేరింగ్ బేసిస్లో వెళ్తే బాగుంటుంది అనే ఆలోచన చేసినట్టు కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా పిఎంఆర్?
ఖచ్చితంగా దీనికి సంబంధించి కొంత సమాచారం కావచ్చు, ఒక ఫార్ములాను రూపొందించే దిశగా టీడీపీ అధినాయకత్వం ఆలోచిస్తుంది. ఇప్పటికే పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు ఈ అంశానికి సంబంధించిన ఒక కొన్ని రకాల సూచనలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి, ఎక్కడైతే స్థానికంగా ఎమ్మెల్యే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళకి హై ప్రయారిటీ, ఆ పార్టీకి హై ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంటే నూట అరవై నాలుగులో నూట ముప్పై నూట ముప్పై నాలుగు స్థానాల్ని నూట ముప్పై ఐదు స్థానాల్ని తెలుగుదేశం కైవసం చేసుకుంది. సో ఈ నూట ముప్పై ఐదు ఎమ్మెల్యే స్థానాల్లో ఎవరైతే నియోజకవర్గాల్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పనిచేశారో అక్కడ వాళ్ళకి ఆ నియోజకవర్గాల్లో నామినేటెడ్ పదవుల్లో ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలి. రిమైనింగ్ మిత్రపక్షాలు దక్కించుకున్న సీట్లు ఏదైతే ఉన్నాయో అక్కడ ఆ నియోజకవర్గ ఆ పార్టీలకు సంబంధించిన, అంటే జనసేన, బీజేపీలకు సంబంధించిన కార్యకర్తలకు, నేతలకు హై ప్రయారిటీ ఇవ్వాలన్న దిశగా ఒక ఫార్ములాను రూపొందించే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొకటి, లేకపోతే ఏ ప్రాతిపదికనైతే, ఏ రేషియో ప్రాతిపదికనైతే నామినేటెడ్ ఎమ్మెల్యేల సీట్లను, నియోజకవర్గాలను, అసెంబ్లీ సీట్లను దక్కించుకున్నారో సో అదే రేషియో ప్రకారం, అదే పద్ధతి ప్రకారం నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా చేపట్టాలి అన్న అభిప్రాయం ఒకటి వ్యక్తమవుతున్న సందర్భంలో దీనికి సంబంధించి ఒక ఫార్ములాను రూపొందించి మిగిలిన మిత్రపక్షాలతో, అంటే జనసేన, బీజేపీ పార్టీలతో కూడా సంప్రదింపులు జరిపిన తర్వాత దీనికి సంబంధించిన ఒక క్లియర్ కట్ ఎజెండా, మిత్రపక్షాలతో ఏ విధంగా పవర్ షేరింగ్ చేసుకోవడమే కాకుండా నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో కూడా ఏ విధంగా వెళ్లాలన్న అంశానికి సంబంధించి ఒక ఫార్ములాను రూపొందించే దిశగా ప్రస్తుతం కూటమి పార్టీలు అడుగులు వేస్తున్నాయి.
Right,
రఫీ.
thanks for updates P M R.